ఇక్కడ ప్రతిరోజు వర్షం కురుతుంది 4 రోజుల కాంచెల్లి. లొట్లేయాలంటే భయం అవుతుంది. లొట్లేయ ఇక ఇయ్యాల రేపు ఎల్లుండి వేద్దాం అనుకుంటున్నా, చూస్తా వాన లేకపోతే. వంతులు పోవద్దని ఒట్టిగా మెరేయడానికి వచ్చిన. ఇవాళ లెక్క ప్రకారం ఇక్కడ ఆకేయాలి. అయ్యాలి రెండో వంతు చెక్కినాక ఒక వంతు మెరేసిన ఆల్రెడీ. వంతులు పోతే గట్టిగా అయి పలుకుతుంది. పలిగిందంటే ఇక మనం ఇంకా ఎక్కువ ఇబ్బంది పడాల్సి వస్తుంది. బాగా కళ్ళేటప్పుడు ఒక మెర పోయినా ఏం కాదు, అసలు చెక్క ముందుకు ఎన్ని రోజులకి ఇవ్వకున్నా ఏం కాదు. ఈ మధ్యకాలంలో కొద్దిగా స్టార్టింగ్ స్టార్టింగ్ కాబట్టి సెట్ అయ్యేదాకా కొంచెం కష్టమే మనకు. ఈ వానదేవుడు ఎప్పుడు కృష్ణ పడుతున్నాడు, ఏం చేయాలని అర్థం అవుతుంది. ఏదో బతుకు తెరువు లేక ఏదో తిండి వనం సంపాదించాలని చూస్తే ఎప్పటికడ్డా వస్తాడు ఈ దేవుడు. ఈ దేవుడు చల్లగుండా. రైతులందరూ పత్తి పెట్టి ఎప్పుడొస్తావు దేవుడా అని కుండ మూరలు పెట్టి చూసినప్పుడు రాడు. ఇప్పుడేమో వాళ్ళు పాపం పత్తులు కష్టపడి నీళ్లు పెట్టుకొని అటో ఇటో మోల్పించుకున్నారు, పూతలు పూతున్నాయి. ఇప్పుడు ఇట్లా వానలు పడితే పూతలు రాలిపోతున్నాయి, పిందెలు మురిగిపోతున్నాయి. వాళ్ళు ఎంత కష్టపడ్డా కష్టం పెట్టుబడి అంతా వృధా చేస్తాను. నా సొంత గౌన్లోడు కూడా ఏదో కళ్ళు అయితే లేదు, వట్టిగా 4 రోజులు పొట్ట తిప్పల మందం ఏదో చేసుకుందాం అంటే మాకు కూడా ఇబ్బందేనే, ఏ కూలి ఇష్టలకైనా ఇబ్బందే. కాబట్టి మనం వానదేవునికి ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఎప్పుడో సందర్భాన్ని బట్టి రావాలా, అట్లా వెళ్ళిపోవాలి. చుట్టపోల లెక్క మంచిగా మర్యాద చేస్తారు. ఇక నువ్వు ఇట్లా డిస్టర్బ్ చేసినావు అనుకో, నీకైతే మర్యాద ఇయ్యరు, నీ ఇష్టం, నాకైతే తెలియదు. దేవుడా అని మొక్కాలంటే ఏం చేయాలంటే నువ్వు అవసరం ఉన్నప్పుడు రావాలి, అవసరం లేనప్పుడు ఇబ్బంది పెట్టదు. మళ్ళీ ఇబ్బంది పెడితే నీ ఇష్టం, నీకు ఇది రేటింగ్ తగ్గుతుంది మరి, నీ ఇష్టం, నాకైతే తెలియదు. ఇది అయితే దొంగ చెట్టే, ఇది కళ్ళు వారన్నా వద్దా అని డౌట్ మీద ఉన్నది, చెమట వెళ్తలేదు ఇంకా. ఇవాళ ఏమన్నా దీన్ని మళ్ళీ వచ్చినప్పుడు చెప్తా ఇది సంగతి.
ఓహో. ఈ మూడు మటలు తీయాలి, తర్వాత తీస్తా. ఇప్పుడు తీయ, మబ్బులు పోయినాక.